మా పేరు ఆదిలక్ష్మి అండి.
Okay
CVN shop Moulika silk వచ్చాము.
ఓకే ఓకే
ఇక్కడ ఆఫర్ పెట్టినారండి. ఏ డ్రెస్ కొన్నా 299 రూపాయలు మాత్రమే.
okay, మీకు ఆఫర్ బాగా నచ్చాయండి?
బాగుందండి.
వీకెండ్ ఆఫర్ అండ్ ఆషాఢం ఆఫర్స్ బాగా నచ్చాయా?
యూత్ ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలకు బాగా మంచి డ్రెస్సులు మంచి కలర్లో ఇక్కడ ఏ కలర్ అయినా దొరుకుతుందండి.
ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో చీరలు అందుకు బాగున్నాయి.
బాగున్నాయా?
బాగుండాయండి.
బాగున్నాయి.
ఓకే, మీరు ఎంత షాపింగ్ చేశారండి?
మేము ఒక 10,000కు చేసినామండి.
చేశారా? ఓకే, మొత్తం చూసారా ఆఫర్స్ అన్ని? పైన పట్టు శారీస్ సెక్షన్ కూడా చూసారా?
చూసినాం చూసాం చూసాం.
క్వాలిటీ పరంగా ఇవి మన దగ్గర తీసుకునే శారీస్.
ఇది ఈ చీర అక్కడ తీసుకునేదే అండి.
500 మాత్రమే.
గ్రేట్ గ్రేట్, చాలా చాలా బాగున్నారండి, నిజం చెప్తున్నా.
499 మాత్రమే అండి. క్వాలిటీ బాగుందండి.
ఓకే
కలర్లు మనకు నచ్చిన కలర్ అంటూ దొరుకుతుంది ఇక్కడ.
ఓకే,
వెయిట్ చేసి చూసుకొని తీసుకొని వెళ్ళాలి.
తీసుకొని తీసుకోవాలి, ఎందుకంటే రష్ ఉంటారు కాబట్టి, చాలా మంది వస్తుంటారు
ఎక్కువ జనాలు ఉండారు కాబట్టి మనం టైం తీసుకుంటే మనకు నచ్చిన
కాబట్టి.
అన్నీ ఒకే చోట ఉన్నాయి కాబట్టి క్లారిటీ రాదనమాట.
కలరు
ఏ డ్రెస్ కావాలా
ఓకే
తీసుకొని
ఏమి
ఓకే, మొత్తానికి అయితే అన్ని దొరుకుతాయి, మీకు కావాల్సిన
వెళ్ళొచ్చు. అన్నీ
అన్నీ దొరుకుతాయి,
అన్ని దొరుకుతాయి.
దొరుకుతాయి.
మీరైతే హ్యాపీ కదండి?
అన్నీ దొరుకుతాయి.
హ్యాపీ.
ఓకే, thank you అండి.
Thanks.
Thanks.